ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, విడువబడిన దానివని ఇక మీదట నీవు అనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గురించి చెప్పబడదు. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయము నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు ఈ వాక్యము ద్వారా సెలవిస్తున్న మాట, ఇంతవరకు నువ్వు విడవబడిన పరిస్థితిలో ఉన్నావు, నీ జీవితము పాడైపోయిన విధముగా మారింది, నీకు ఏ ఆధారము లేదు అనే విధముగా ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు జీవిస్తున్నట్లయితే దేవుడు అంటున్నాడు, నీవు ఇక మీదట అలా అనబడవు, నిన్ను ఎవరు నిందించరు, ఎందుకంటే నీకు నేను తోడై ఉన్నాను, నీకు నేను అండగా ఉంటాను అని ఈ రాత్రి వాక్య భాగమును మనము చూసినట్లయితే దేవుడు యెరూషలేముతో ఈ మాటలు చెబుతున్నట్లుగా మనము చూడవచ్చు. యెరూషలేము దేవుని పట్టణమే అయినప్పటికీ, వారందరూ దేవుని ప్రజలే అయినప్పటికీ, వారు దేవునికి విరోధముగా నడుచుకున్నందువలన, వారే దేవుణ్ణి విడిచి తిరుగుతూ వచ్చినందువలన వారు విడువబడిన వారుగా మారారు. పాడైపోయిన దేశముగా ఆ యెరూషలేము ప్రాంతము మారిపోయింది. అయితే వారి ఎడల దేవుడు తన వాత్సల్యతను ఏది ఆశించని నిష్కపటమైనటువంటి ప్రేమను కనపరుస్తూ అంటున్నాడు, యెరూషలేము, నువ్వెన్నడూ విడవబడిన దానివిగా ఉండవు, ఎప్పటికీ నిన్ను పాడైపోయిన దేశముగా చెప్పరు. హెప్సిబా అని నీకును, బ్యూలా అని నీ భూమికి నీ పేర్లు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించున్నాడు, నీ దేశము వివాహితమగును అని వాక్యము ద్వారా దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. యెరూషలేము ఎవరూ లేని నిర్జల ప్రదేశముగా మారిపోయింది. ఆ దేశ జనులందరూ పట్టుబడి వేరే దేశమునకు కొనిపోబడినప్పుడు ఆ ప్రాంతము గురించి అనేకులు అనేక రకాలుగా మాట్లాడుకునే ఉంటారు. ఇది శపించబడిన స్థలమేమో, దీనిలో ఉన్నవారు ఎప్పుడు శ్రమలే శోధన పొందుకుంటారేమో అని ఆలోచన చేసి కూడా ఉండొచ్చు.
ఈనాటి పరిస్థితుల్లో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనము మూఢనమ్మకాలను చూడొచ్చు. కొంతమంది ఆ ఇల్లు కలిసి రాలేదండి, ఆ పొలము మాకు కలిసి రాలేదండి, ఆ వాహనము కొన్నాకే మాకు కష్టాలు వస్తున్నాయి, ఫలానా వ్యక్తి ఎదురైతే మాకు అరిష్టమండి అని ఒక వస్తువును గురించో, ఒక మనిషిని గురించో, ఒక ప్రాంతాన్ని గురించో చెడుగా మాట్లాడుతుండడము మనము చూడవచ్చు. బైబిల్ గ్రంథములో కూడా మారా అనే ప్రాంతంలో ఉన్నటువంటి నీటిని ఎవరు త్రాగరు, ఆ నీరు చేదుగా ఉంటాయని అందరూ ఆ నీటి జోలికి పోవడము మానేశారు. ఎన్నో సంవత్సరాల నుండి ఎవరు వాడని నీరుగా ఆ నీరు ఉంది. నిజమే కదా, చేదుగా ఉండే నీటిని ఎవరు త్రాగరు కదా. అవును, ఇంకో పది కిలోమీటర్ల దూరము వెళ్ళైనా సరే మంచి నీళ్లే త్రాగాలని ప్రయత్నిస్తారు. అటువంటి నీటిని దేవుడు తన యొక్క ప్రజల కోసము మధురముగా మార్చివేశాడు. తన ప్రజల దప్పిక తీర్చడము కోసము చేదుగా ఉన్న వాటిని తీపిగా దేవుడు మార్చాడు. అసహించుకున్న వారే ఆనందముతో త్రాగారు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరులారా, యెరూషలేముతో దేవుడు చేసిన ఆ నిబంధననే, ఆ వాగ్దానమునే దేవుడు ఈ రాత్రి మనతో కూడా చేస్తున్నాడు. ఇక్కడ యెరూషలేము పట్టణము దేవుని పట్టణమైతే మనమందరము దేవుడు నిర్మించిన, ఆయన ఇష్టపడి తయారు చేసిన ఆయన ప్రజలము. ఆ రోజున యెరూషలేమునకు వచ్చినటువంటి నిందనే నీకు వస్తుందా? నువ్వు దేనికి ఉపయోగము లేని వ్యక్తివని, నువ్వు శాపగ్రస్తమైనటువంటి వ్యక్తివని, నీ వలన అన్ని నష్టాలే, అన్ని అరిష్టాలే జరుగుతున్నాయని, నువ్వొచ్చిన దగ్గర నుండే మా కుటుంబము నాశనం అయిపోయింది, మాకు గొడవలు అవుతున్నాయి, నీ పాదమే మంచిది కాదు అని నీ వారే, నీ బంధువులే, నీ స్నేహితులే నిన్ను నిందిస్తున్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీ వలననే నీ భర్త చనిపోయాడు, నీకున్న లోపము వలననే నీకు పిల్లలు కలగడము లేదని, నీ తప్పు లేకపోయినా, నీకేమి సంబంధము లేకపోయినా నిన్ను దోషిని చేస్తున్నారేమో. ప్రియ సహోదరి సహోదరుడా, బాధపడకు. నీకెవరూ లేరు, నీకోసము వాదించే వారే కనబడటము లేదని నువ్వనుకోకు. నిన్ను ప్రేమిస్తున్న నీ దేవుడు నీకు తోడయున్నాడు. ఆయన నిన్ను ఆశీర్వాదమునకు కారణముగా చేస్తాడు. పాడైపోయిన నీ బ్రతుకును బాగుపరుస్తాడు. నీ జీవితాన్ని మారుస్తాడు. పరిశుద్ధ లేఖనములు సెలవిస్తున్నాయి, నీ దేవుడైన యెహోవా నీ మధ్య ఉన్నాడు. ఆయన శక్తిమంతుడు, ఆయన మిమ్మను రక్షించును. ఆయన బహు ఆనందముతో నీ అందు సంతోషించును. నీ అందు తనకున్న ప్రేమను బట్టి శాంతమును వహించి నీ అందలి సంతోషము చేత ఆయన హర్షించును అని ఈ లోకములో అందరూ నిన్ను అసహించుకుంటున్నప్పటికీ, నిన్ను నిందిస్తున్నప్పటికీ, నిన్ను తక్కువ చేసి మాట్లాడుతూ చిన్న చూపు చూస్తున్నప్పటికీ, ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు నమ్ముకున్న దేవునికి నువ్వంటే ఎంతో గౌరవం, ఎంతో ప్రేమ. నిన్ను బట్టి ఆయన సంతోషిస్తున్నాడు. నీ యొక్క విలువ ఏమిటో ఈ లోకానికి తెలియకపోవచ్చేమో, కానీ యేసయ్యకు తెలుసు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన నీతోనే నీ మధ్యనే ఉన్నాడు అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు గుర్తించాలి. పనికి రావు అని అంటున్న నోరే నిన్ను పొగిడేలా, నీ విలువ వారికి తెలిసేలా దేవుడు చేస్తాడు. నిన్ను గూర్చి తప్పుగా మాట్లాడిన వారు నువ్వు శపింపబడిన వ్యక్తివి, నువ్వు దురదృష్టవంతుడివి, దురదృష్టవంతురాలివి అని నిన్ను అన్నవారే నీవు ఆశీర్వదింపబడిన వ్యక్తివి అనే రోజు త్వరలోనే దేవుడు తీసుకొని రాబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇక మీదట నిన్నెవ్వరు నిందించే విధముగా, నిన్నెవ్వరు దూషించే విధముగా వారికి అందనంత ఎత్తులో గొప్ప స్థానములో దేవుడు నిన్ను నిలబెట్టబోతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నిరుత్సాహపడకుండా నిబ్బరము కలిగి ధైర్యము వహించి రాబోవు రోజులన్నీ దేవుడు నీ కొరకే ఏర్పాటు చేశాడని నమ్మి ఆయన యందు విశ్వాసముంచి నీ జీవితాన్ని నువ్వు ముందుకు కొనసాగించినట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడ నీవు అవమానింపబడ్డావో అదే స్థలములో ఆయన నిన్ను లేవనెత్తబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి విన్న వాక్యము మనందరి హృదయాలలో ఫలింపజేయలాగున విన్న వాక్యమును బట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకలాశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా నా తండ్రి మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. విడువబడిన దానివని నువ్విక ఉండవు అని తండ్రి యెరూషలేమునకు మీరిచ్చినటువంటి వాగ్దానమును బట్టి మా జీవితాల్లో కూడా ఆ యొక్క వాగ్దానమును నెరవేర్చగల సమర్థుడవని ప్రభువా, విడువబడిన వారముగా, ఎవరు పట్టించుకొని వారముగా, నిందింపబడే వారముగా అయ్యా మేము ఉండినట్లయితే మా యొక్క పరిస్థితిని బాగు చేస్తానని అయ్యా మాతో కూడా మీరు మాట్లాడారు. ఇక మీదట నువ్వు శపింపబడిన వ్యక్తివి కాదని, ఆశీర్వాదమునకు కారణమగుటకే అయ్యా మమ్మల్ని మీరు లేవనెత్తుతారని వాక్యము ద్వారా తండ్రి సూటిగా తేటగా ఈ రాత్రి మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచి బలపరిచి ఆదరించిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఇబ్బంది పడే ప్రతి బిడ్డకు మీరు తోడుగా ఉండి లేవనెత్తి మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని చేరవలసిన గమ్యస్థానానికి సురక్షితముగా క్షేమముగా చేర్చమని వేడుకొనుచున్నాం. అయా, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డ పట్ల కనికరాన్ని చూపించి అయా మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోనండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తముని మీ కృపలో భద్రపరచండి. ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున నూతన ఉద్యోగము చేత ఆశీర్వదించి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డల విద్యను అభ్యసించునగా కావలసిన జ్ఞాన వివేకములతో పాటు మంచి ఆయురారోగ్యములు దయచేసి బిడ్డల చేయి పట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. అయా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవార్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. అయ్యా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారిని వారి కుటుంబాలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి అక్కడ మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిల్వ మార్గంలో నడిచే శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఏకాకిగా ఒంటరిగా ఉన్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి దేవ సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, మంచి సంబంధాలు రాక కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారికి కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ భయంకరమైనటువంటి వర్షాల ద్వారా వరదలలో చిక్కుకొని ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రతి బిడ్డను పేరు పేరు వరుసను మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ఏ బిడ్డ, ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటి చేత, ఈ ఆశ చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఈ రాత్రి అటువంటి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి దేవా వారి జీవితాలలో ఉన్న ప్రతి లోటును తీసివేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.